Praise the Lord brother. నా పేరు పద్మ, వైజాగ్ నుంచి. నేను ఆగస్ట్ నెలలో నేను ఒకరిని మా ఒకరి మాటల ద్వారా మోసపోయి రెండు లక్షలు పోగొట్టుకున్నాను బ్రదర్. చ ఎందుకంటే ఆ డబ్బు కూడా నేను నా దగ్గర ఉన్న గోల్డ్ తాకట్టు పెట్టి నేను ఇన్వెస్ట్ చేశాను. అది ప్రాఫిట్స్ ఇంక్రీజ్ అవుతుందని నేను ఇన్వెస్ట్ చేశాను బ్రదర్. కానీ ఆ టూ ల్యాక్స్ కూడా నాకు మొత్తం పోయింది. కానీ నాకు ఇంట్లో కూడా ఎవరికి తెలీదు. నేను చాలా వేదనతో బాధపడ్డాను. నా మనసులో ఎంతకో కృంగిపోయాను, చాలా బాధపడ్డాను బ్రదర్. అది టూ ల్యాక్స్ అంటే నాకు చాలా ఎక్కువ. ఎందుకంటే ఇంకా మాకు ఏ మనీ ఇంక్రీజ్ అవుతుంది, మా సమస్యలు తీరుతాయని నేను చెప్పిన మాటలు బట్టి నేను ఆ టూ ల్యాక్స్ నా దగ్గర ఉన్న గోల్డ్ తాకట్టు పెట్టి నేను అలా చేశాను బ్రదర్. అది పోయేటప్పుడు చాలా నిరాశలోకి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత నేను ప్రార్థన చేసుకుంటుండగా యూట్యూబ్లో మరి బ్రదర్ జాషువా గారి మీ వాక్యం నేను విన్నాను బ్రదర్. లేనిది ఉన్నట్టుగా పలకమన్నారు. మరి ఆ ఆ మెసేజ్లు వింటూ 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 చాలామంది అనేక మంది సాక్ష్యాలు కూడా వింటున్నాను. నాకు ధైర్యం వచ్చింది బ్రదర్, నేను కూడా జయించగలను అని భయం పోయి నాకు ధైర్యం వచ్చింది. ధైర్యం వచ్చిన తర్వాత అప్పుడు నేను నవంబర్ వరకు, ఆగస్ట్ నుంచి నవంబర్ వరకు ఆ సాక్ష్యాలు వింటున్నాను, వాక్యం వింటున్నాను, అనుక్షణం వింటున్నాను. కానీ లైవ్ ఉంది, నాకు ఇలాగ జాగ్ ప్రేయర్ టవర్ ఉంది, అవన్నీ తెలియదు బ్రదర్. తర్వాత ఒకసారి నేను ఒకరి సాక్ష్యంలో జాషువా బ్రదర్ గారి నెంబర్ చూసి నేను నవంబరు థర్టీన్త్న నేను బ్రదర్కి మెసేజ్ పెట్టాను. బ్రదర్ మెసేజ్ పెట్టాక మీరు రిప్లై ఇచ్చారు. రిప్లై ఇచ్చి నా కోసం ప్రేయర్ కూడా చేశారు. నన్నేమో గ్రూప్లో యాడ్ చేశారు. ఈవినింగ్ మార్నింగు ప్రేయర్కి కూడా నేను అప్పటి నుంచి లేస్తున్నాను. ఫోర్ ఫోర్ ఓ క్లాక్ లేస్తాను బ్రదర్. నేను ఎర్లీ మార్నింగ్ ఎప్పుడు లేవను, ఫైవ్ తర్వాతే లేస్తాను. అప్పుడు ప్రేయర్ చేసుకుంటాను. అప్పుడు ఫోర్ ఓ క్లాక్ లేచి ప్రార్థన చేసుకుంటూ అప్పుడు మళ్ళీ నెక్స్ట్ నాకు నేను కూడా ప్రేయర్ సెల్లో జాయిన్ అవ్వాలి అని అంటే బాబు బ్రదర్ ద్వారా నాకు జాగ్ ప్రేయర్ టవర్లో కూడా నన్ను యాడ్ చేశారు బ్రదర్. నేను అనేక మంది కొరకు నేను కూడా రోజుకు పది మంది పదిహేను మంది వరకు నేను ప్రార్థన చేసేదాన్ని వారి సమస్య కొరకు. చేసిన తర్వాత నేను డిసెంబరు ఎప్పుడు రిక్వెస్ట్ పెట్టాను సార్, పది పదకొండు పన్నెండు డేట్స్లోనేమొచ్చి నేను నా రిక్వెస్ట్ పెట్టానప్పుడు ఏంటంటే మా కోడలు నైన్త్ మంత్ డెలివరీకి వెళ్ళింది, తన కోసం ప్రార్థన చేయమని పెట్టాను నేను. తన కోసం ప్రార్థన చేసేటప్పుడు తన కోసం ప్రార్థన అనేక మంది చేశారు. ఆ తరువాత నాకు కూడా వన్ వీక్ నుంచి డిసెంబర్లోనే నాకు ఫస్ట్ వీక్ నుంచి నాకు విపరీతమైన కాలు, ఎడమ కాలు చాలా నొప్పి నొప్పి నడవలేకపోతున్నాను, నిల్చోలేకపోతున్నాను. దాని కొరకు కూడా ఆ రెండు రిక్వెస్ట్లో నేను పెట్టాను. నా కోసం అనేక మంది ప్రార్థన చేశారు. ఒక్కొక్క రిక్వెస్ట్ కూడా నేను కూడా ప్రేయర్ చేశాను బ్రదర్. ప్రేయర్ చేసిన తర్వాత డిసెంబర్ థర్టీన్త్ని నాకు చాలా సివియర్ సివియర్ పెయిన్ వచ్చింది కాలు. అదే డేట్నేమో మా కోడలు హాస్పిటల్లో జాయిన్ అయింది డెలివరీకి. నేను అక్కడికి వెళ్ళలేను, ఈ పెయిన్ తగ్గదు ఏంటి ప్రభువా అనుకొని ఆ రోజు కూడా మళ్ళీ నాకు నా ప నా సిచ్యువేషన్ మళ్ళీ ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టాను. అనేక మంది ప్రార్థన చేశారు. డిసెంబర్ ఫోర్టీన్త్న మా కోడలికి ఆపరేషన్ చేసి మంచి మగబిడ్డను, పండంటి మగబిడ్డను దేవుడు మాకు ఇచ్చారు సార్ పాస్టర్ గారు. మళ్ళీ నాకు కూడా ఆ పెయిన్ ఏమైపోయిందో నాకు తెలీదు. ఆ నైట్ నేను ప్రార్థన చేశాను, ప్రభువా తను డెలివరీ అవ్వాలి, నా కాలు నొప్పి తగ్గాలి, నేను వెళ్ళలేను ప్రభువా అంటే మరి ఏమైందో నేనే మర్చిపోయాను నా కాలు నొప్పి. తర్వాత మంచి కుమారుడిని నా కుమారుడికి ఇచ్చారు. మరి ఆ బిడ్డను బట్టి దేవునికి వందనాలు. నా కాలు నొప్పి కూడా తగ్గింది బ్రదర్. నా సమస్యలు కూడా మరి గోల్డ్ తాకట్లో ఉన్న గోల్డ్ కూడా విడుదల అవుతుందని నేను నమ్ముచున్నాను ప్రభు. దేవుడు ఈ కార్యం చేసిన దేవుడు ఆ కార్యం చేస్తారని నేను నమ్ముచున్నాను. మరి నా కొరకు ప్రార్థన చేసిన జేఏజీ గ్రూపు స్త్రీలకి మరి పురుషులు ప్రతి ఒక్కరు బ్రదర్స్ అండ్ సిస్టర్కి అందరికీ నా వందనాలు. నా కోసం నన్ను యాడ్ చేసినందుకు బాబురావు బ్రదర్ గారికి వందనాలు. పాస్టర్ గారు నా కొరకు మీరు ప్రార్థన చేసినందుకు మీకు వందనాలు. దేవుడి చిన్న సాక్ష్యం దీవించును గాక. ఆమేన్.